దూకుడు అన్నిసార్లు ఫలితాలనివ్వదు. బలముంటే ఎంత దూకుడు ప్రదర్శించినా ఇబ్బంది ఉండదు. కానీ కొన్నిసార్లు ఆ దూకుడు తత్వమే రాజకీయాల్లో ఫలితాలనిస్తుంది. తెలంగాణలో ఈ నెల ఇరవై ఏడున జరగనున్న రాజ్యసభ ఎన్నికల్లో ఖాళీ అవుతున్న మూడు స్థానాలను గెలుచుకోవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నంబర్ గేమ్ మాత్రం అందుకు సాధ్యపడకపోవచ్చని రుజువు చేస్తోంది. పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఉందని ప్రచారం జరుగుతున్న తరుణంలో ఈసారి రాజ్యసభ రేస్ రసవత్తరంగా మారనుంది.
తెలంగాణ రాజ్యసభ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఈసారి మూడు స్థానాల్లో విజయం సాధించాలని భావిస్తున్నప్పటికీ ఆ పార్టీకి రెండు చోట్ల మాత్రమే అవకాశం లభించేలా కనిపిస్తోంది. రాజ్యసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక స్థానం దక్కే అవకాశం ఉంది. ఓవైపు బీజేపీకి ఎనిమిది సీట్లు, మజ్లిస్ పార్టీకి ఏడు ఎమ్మెల్యేలున్నారు. కాంగ్రెస్ నుంచి ఢిల్లీ నేత ఒకరికి, స్థానిక నేత ఒకరికి కాంగ్రెస్ రాజ్యసభ సీటు లభించే అవకాశం ఉన్నట్టు చర్చ జరుగుతోంది. మరోవైపు స్థానికంగా మాకంటే మాకే ఇవ్వాలని పలువురు నేతలు ఢిల్లీ పెద్దల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి జోగినపల్లి రమేష్, లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర రిటైర్ కాబోతున్నారు. ఇద్దరిలో రవిచంద్ర కేవలం రెండేళ్లు మాత్రమే రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఈసారి అవకాశం ఎవరికిస్తారన్న దానిపై ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో కేసీఆర్ కుటుంబ సభ్యుడు సంతోష్ కు మరో ఛాన్స్ కష్టమేనన్న భావన కూడా ఉంది. ఈసారి రాజ్యసభలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరికి అవకాశం లభిస్తుందన్న విషయం ఉత్కంఠకు కారణమవుతోంది. కేసీఆర్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఢిల్లీ స్థాయిలో వ్యవహారాలని చక్కబెట్టేందుకు పార్టీ ముఖ్యుడికి అవకాశం లభించే సూచనలు ఉన్నాయి. రానున్న రాజ్యసభ ఎన్నికలే లక్ష్యంగా రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నంతో బీఆర్ఎస్ పార్టీలో ఉద్రిక్తతలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఏడున కేంద్ర ఎన్నికల సంఘం ఖాళీగా ఉన్న మూడు స్థానాలను భర్తీ చేసేందుకు సిద్ధమైంది. మొదట్లో కాంగ్రెస్ మూడు సీట్లలో రెండు స్థానాలను కైవసం చేసుకుంటుందని, పోటీ లేకుండా బీఆర్ఎస్ కు ఒకటి వదిలేస్తుందని ఊహించారు. అయితే మూడో సీటును దక్కించుకోవాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో బీఆర్ఎస్ శిబిరంలో ఆందోళన మొదలైంది. కానీ బలం లేకుండా బరిలో దిగితే అసలుకే ఎసరవుతుందని కాంగ్రెస్ సీనియర్లు డైలమాలో ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టడానికి మూడో సీటును కాంగ్రెస్ అధిష్టానం ఉపయోగించుకునే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ ను అస్థిరపరిచే అవకాశాన్ని రాజ్యసభ ఎన్నిక ద్వారా రేవంత్ ఉపయోగించుకుంటారన్న చర్చ కూడా ఉంది. కానీ ఇదే అంతా ఈజీ ఏం కాదు. ఇక బీజేపీ ఎమ్మెల్యేలు తాము కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోబోమని, ఎన్నికల్లో సపోర్ట్ చేసేది లేదని తేల్చి చెప్పారు. దీంతో అనిశ్చితి నెలకొంది. ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో భేటీ కావడం, వారంతా ఎటువైపు మళ్లుతారన్నది చూడాలి.
మూడో సీటును దక్కించుకునేందుకు కాంగ్రెస్ ప్రస్తుత బలం కంటే ఇరవై ఒక్క మంది అదనపు ఎమ్మెల్యేల మద్దతు అవసరం ఉంది. రాజ్యసభ ఎన్నికల్లో విప్ జారీ చేయాల్సిన అవసరం లేదని, ఎమ్మెల్యేలకు స్వతంత్రంగా ఓటు వేసే స్వేచ్ఛను కల్పిస్తున్నందున ఎమ్మెల్యేలను ఆకర్షించడానికి బీఆర్ఎస్ మూడో అభ్యర్థిని నిలబెట్టవచ్చని ఇది ఊహాగానాలకు దారితీస్తుంది.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఫిరాయించినా ఈ సందర్భంలో అనర్హత నిబంధనలు లేకపోవడం ఆ పార్టీకి ఉక్కపోతకు కారణమవుతోంది.